Hi hello friends, welcome back to our channel Vidyarams Rathod. Mummy, ఈరోజు ఎక్కడికి రెడీ అవుతున్నావు?
సర్ప్రైజ్.
ఆ సర్ప్రైజ్ ఏంటో కాదు, ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటుంది కదా, మా నాని వాళ్ళ ఇంటికి, అదే ఏమంటారు, మా మమ్మీ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి.
పిన్ని.
అప్పుడు యానివర్సరీ అప్పుడు మా మమ్మీ వాళ్ళు అంటే మేమందరం కలిసి వెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చాం, గుర్తుందా? అక్కడికే వెళ్తున్నాము. నన్ను తీసుకెళ్తావు కదా?
తీసుకెళ్తా. డాడీ వద్దంటున్నాడు.
సో మా అన్నయ్య అయితే ఇంట్లో ఉంటాడు, నేను మమ్మీ డాడీ అయితే వెళ్ళొస్తాం. అక్కడ కాదు కానీ అక్కడ కొంచెం ఆ దగ్గర సర్కిల్లో బ్లౌజులు ఇచ్చే ఉన్నాయంట, అటు ఇచ్చి దాని తర్వాత వెళ్తారంట. మేమందరం కలిసి వెళ్తామంట. ఎంతవరకు నిజమో కాదో తెలియదు, వాళ్ళ ఇంటికి వెళ్తామో లేదో. సో చూద్దాం. నేనైతే రెడీ అవ్వాలి. రెడీ అంటే ఏం లే, డ్రెస్ చేంజ్. ఈ కోన్ గుర్తుందా? కోన్ అంటున్న స్టాంప్. నిన్న సండే మేము పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాము, గుర్తుందా? అది అంటే మా మమ్మీ వీడియో తీసి పెట్టింది కదా, అది అప్పుడు ఏపిచ్చా, బట్ స్టిల్ ఇప్పుడు వరకు ఉన్నది. సో అదంతా వదిలిపెడితే ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. ఎలా వెళ్తాం అనేది చూడండి. ఎప్పుడు వెళ్ళినా సరే మా మమ్మీ వీడియో తీస్తుంది అక్కడ, అంటే అక్కడ మా నాని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో తీస్తుంది కదా, సో అలానే ఇప్పుడు కూడా తీస్తుంది. సో వెళ్ళిపోదాం. ఏం కావాలి? ఏం కావాలా? సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం, let's go.
So ఫైనల్గా ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇది కొత్తగూడెం లోకల్ వాళ్ళకి తెలుసు కదా, కొత్తగూడెం ముర్రెడువాగు బ్రిడ్జి అని అంటారు. సో ఈ బ్రిడ్జ్ అన్నమాట. ఇది బ్రిడ్జి దాటుతున్నాం. ఇక్కడ చూసారు కదా వాతావరణం ఎలా ఉందో, మొత్తం తడిచిపోయిందండి. ఎందుకంటే 2-3 డేస్ నుంచి వర్షం స్టార్ట్ అయింది కదా. సో వెదర్ మొత్తం చేంజింగ్ ఉంది. అండ్ ఎక్కడ చూసినా వాటరు ఫ్లోటింగు. సో ఇలా చాలా చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట వెదరు. సో ఫైనల్గా మేము పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. సో ఇంతకు ఎందుకు వస్తున్నాము ఏంటి అన్నది మీతో చెప్పుకోలేదు కదా. సో విషయం ఏంటంటే పిన్ని కొత్తగా బొటిక్ అయితే ఒకటి స్టార్ట్ చేశారు. అంటే కంప్లీట్గా అంటే లొకేషన్ వేరే చోట యాక్చువల్గా, అంటే ఇంకా ఓపెనింగ్ అయితే చేయలే, బట్ స్టార్ట్ అయితే చేశారు ఇంట్లో. సో కొన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్కి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి ఇద్దామని అయితే వచ్చాము. యాక్చువల్గా ఎప్పుడో ఇద్దామనుకున్నా, నాకు కూడా టైం కుదరలేదు. బట్ నిన్న హాలిడే ఉండడం వల్ల నిన్నైతే వెళ్ళాము. యాక్చువల్లీ ఈ వ్లాగ్ అయితే నిన్న షూట్ చేశాము, బట్ ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. సో ఫైనల్గా అయితే పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అండ్ నేను ఒక 3 శారీస్ ఇచ్చాను. అండ్ ఒకటి ఆల్రెడీ వర్క్ చేయించినటువంటి ఒక బ్లౌజ్ పీస్ ఉండే అన్నమాట. సో అది ఇచ్చానన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే కొత్తగూడెం సర్కిల్ వాళ్ళు చాతకొండ సర్కిల్లో బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇవ్వాలి అనుకుంటే మాత్రము చాతకొండ దగ్గర ఇవ్వచ్చండి, చాతకొండ సర్కిల్లో. సో రోడ్డు పాయింట్నే ఉంటుంది. త్వరలో షాప్ అయితే అక్కడ స్టార్ట్ చేస్తారు. సో అదన్నమాట విషయము. సో ఈ వీడియో వచ్చేసి పెద్ద అంటే ఏమంటారు, ఇది కంటెంట్ వీడియో అని కాదండి. మళ్ళీ దయచేసి మీ వీడియోస్లో కంటెంట్ లేదు, మేము ఎందుకు చూడాలి, ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలని మాత్రం అనొద్దు. జస్ట్ సరదాగా మీతో షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో క్లిప్స్ అయితే చిన్న చిన్నవి అయితే క్లిప్ చేశాను. సో ఇదన్నమాట సంగతి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత సరదాగా పిల్లలకు కూడా హాలిడే కదా, ఇది బోనాలు రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్. సో సరదాగా ఎలాగో బయటకు వచ్చాము కదా అని ఐస్ మ్యాజిక్ దగ్గర అయితే ఆగాము. సో మేమిద్దరమే ఉన్నాము. మా వారు వచ్చేసి కార్ పార్కింగ్ లేదని చెప్పేసరికి పాప నేను మా సార్ ముగ్గురమే వచ్చాం కాబట్టి నేను పాపని ఇక్కడ కనిపిస్తున్నాము. సో పార్సల్ తీసుకుందామని పావు బాజీ ఒకటి ప్లస్ ఎగ్ మంచూరియా ఒకటి తీసుకున్నాను. సో ఆ రోజు మండే రోజు కాబట్టి నేను నాన్ వెజ్ తినను, అందుకోసమని పావు బాజీ అయితే తీసుకున్నాను. పిల్లల కోసం అయితే ఎగ్ మంచూరియా తీసుకున్నాను. ఐస్ మ్యాజిక్లో కాస్ట్ ఎక్కువ ఉన్నప్పటికీ టేస్ట్ బాగుంటుంది. అరే బాబు ఏంట్రా సౌండ్ ఆపు. సో ప్రశాంతంగా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వరన్నమాట పిల్లలు. సో పార్సల్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఓవరాల్గా రెండు వచ్చేసి 190 అన్నారు. ఒక 10 రూపీస్ చాక్లెట్తో కంప్లీట్గా 200 క్లోజ్ చేసేసాను. సో పాప ఏమో ఇక్కడే తిందాం, ఆగరా సౌండ్ చేయకండి, ఒక్క నిమిషం ఆగరా. సో చూసావా వాయిస్ ఓవర్ అంతా పోయింది. ఓకేలే పర్లేదు, మన వాళ్ళు వింటారు. సో అదన్నమాట విషయం. సో పార్సల్ తీసుకొని అయితే వచ్చేసాం. వస్తూ వస్తూ వెజిటబుల్స్ కూడా తీసుకున్నామండి. కొన్ని హోమ్కి సంబంధించినవి అంటే వంటకు సంబంధించినవి అయితే తీసుకున్నాము. అల్లం వెల్లిపాయలు, టమాటాసు అండ్ ఇక్కడ తీసుకొచ్చిన పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నారు పిల్లలు. ఎప్పుడు పిల్లలు అయితే షేరింగ్ విషయంలో గొడవే గొడవ. వాళ్ళ డాడీ ఏమో అసలు బయట ఫుడ్ తీసుకోవద్దని, నేనేదో పాపం బయటకు వెళ్ళొచ్చాం కదా తింటారు కదా అని నేనేదో వాళ్ళకు కనీసం అట్లీస్ట్ షేర్ చేసుకొని అయినా తింటారని తీసుకొస్తా. కానీ ఇంట్లో మాత్రము గొడవే గొడవ. తిండి విషయంలో అయితే ఫుల్ ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది పిల్లలిద్దరికి. సో ఫైనల్గా పావుబాజీ ఇక్కడ ఒకసారి చూసేయండి, నచ్చిందా అండి? టేస్ట్ అయితే బాగుంది పావుబాజీ, కానీ బట్ అక్కడిదక్కడే వేడివేడిగా తింటే బాగుంటుంది. వేడిగే ఉంది కానీ ఓకే. నియరెస్ట్ వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి అమ్మా, ఐస్ మ్యాజిక్ వెళ్ళండి, టేస్ట్ చూడండి. అక్కడ ప్రతి ఒక్క ఐటము క్వాలిటీగా ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ ఓకే ఫుడ్ మాత్రం ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. సో ఫైనల్గా నేనైతే ఇక్కడ తింటున్నాను.
సో ఫ్రెండ్స్, ఇదండి వ్లాగ్. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends, thank you for watching. And మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూద్దాము, ఇంకా వీడియోస్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను friends. Thank you, thank you for watching. Bye.
అయిందా?